ఈ సమావేశాన్ని ఉద్దేశించి తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ అధ్యక్షులు, యువ నాయకుడు శ్రీ కిమిడి నాగార్జున గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
స్వర్ణాంధ్రప్రదేశ్ సృష్టికర్త, ఆంధ్రప్రదేశ్ కి కాబోయే ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సాదరంగా ఆహ్వానం పలుకుతా ఉన్నాం. అదే రకంగా పూసపాటి అశోక్ గజపతిరాజు గారికి, అలాగే కలిశెట్టి అప్పలనాయుడు గారు మన ఎంపీ అభ్యర్థి గారు, అట్లాగే కొండపల్లి శ్రీనివాస్ గారు మన గజపతి నగరం ఎమ్మెల్యే అభ్యర్థి గారు, అదే రకంగా మాజీ ఎమ్మెల్యే వర్యులు కొండపల్లి అప్పలనాయుడు గారికి అందరికీ కూడా ఈ స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తూ ఇప్పుడు మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి కలిశెట్టి అప్పలనాయుడు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు మనందరి కోసం మన అభిమాన నాయకులు, మన ప్రాణ సమానులైన గౌరవనీయులు కాబోయే ముఖ్యమంత్రి, పద్నాలుగేళ్ల పాటు మనందరికీ బెస్ట్ పరిపాలన అందిస్తున్న మనందర ఆత్మబంధువు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఈ వేదిక పైన ఉన్న పొలిట్ బ్యూరో సభ్యులు, నీతికి నిజాయితీకి ధర్మానికి నిలువెత్తిన నాయకత్వం వహించిన అశోక్ గజపతిరాజు గారు, అభ్యర్థి పొట్టపల్లి శ్రీనివాస్ గారు, అలాగే వేదిక పైన ఉన్న జిల్లా పార్టీ అధ్యక్షులు నాగార్జున గారు, అలాగే మాజీ ఎమ్మెల్యే కె నాయుడు గారు, బీజేపీ నాయకురాలు పవన్ గారు, మిగతా జనసేన నాయకులందరూ కూడా పేరు పేరు హృదయపూర్వక తెలియజేసుకుంటూ, ఈరోజు మహిళలంటే చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ ఈరోజు గుర్తొచ్చేది కేవలం మన నాయకత్వంలో, చంద్రబాబు నాయకత్వంలో ఈరోజు మనందరం కూడా గుర్తింపడ్డాం. మహిళలతో పాటు మీ మీ బిడ్డగా, మీ అన్నగా, మీ తమ్ముడుగా ఈ రోజు ఒక మీ మధ్యలో ఉన్న ఒక సామాన్యుడికి నాకు ఒక పార్లమెంట్ సభ్యుడిగా పంపించే అవకాశం ఈ తెలుగుదేశం పార్టీ ఇచ్చిందని సగర్వంగా తెలియజేసుకుంటూ, ఈ రోజు ఆయన నాయకత్వంలో మన భారతీయులు మొత్తం ఎలా ఎలాగైతే ఆలోచిస్తున్నారో దేశ విదేశాల్లో కూడా తెలుగు వాళ్ళందరూ కూడా మన నాయకత్వం కోసం, మన నాయకుడి నాయకత్వం కోసం, తెలుగుదేశం పార్టీ కోసం ఈరోజు మంచి రిజల్ట్ ఇస్తున్నారు. అలాగే మనమందరం కూడా ఈరోజు గవర్నర్ chandrababunaidu గారు మనకొచ్చి ఇంత మద్దతు తెలిపి ఇంత గౌరవించినందుకు మన మన బాధ్యతగా మనం అందరం కూడా, ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి కొత్త కాదు, ఆయన సేవలు మనకు అవసరం, ఈ రాష్ట్ర ప్రజలకు అవసరం. ఈ రోజు రాష్ట్రం అంతా కూడా అధోగతి పాలైంది. ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళినా సరే ఆయన నాయకత్వం కావాలని ఈ రోజు వారిని గౌరవించడం, అలాగే మన బాధ్యతగా మనం అందరం కూడా ఏదైతే ఎదురు చూస్తున్నామో ఆ రిజల్ట్ కోసం మనం అందరం కూడా చేయాలని తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ హృదయపూర్వక తెలియజేసుకుంటూ thank you all. జై హింద్, జై చంద్రబాబు నాయుడు గారు. Thank you all.
ఇప్పుడు మనందరి యువ నాయకుడు, గజపతినగరం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ కొండపల్లి శ్రీనివాసరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
వేదిక పైన ఉన్న తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారికి, అలాగే తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకి, అలాగే ఈ సభకు విచ్చేసిన గజపతినగరం నియోజకవర్గం యొక్క నా యొక్క అక్క చెల్లెమ్మలందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకున్నాను. ఇది మహిళా సమావేశం అని నిర్వహించడం నాకెంతో అదృష్టంగా భావిస్తున్నాను. అదృష్టం ఎందుకంటే ఈరోజు ఒక మహిళ, ప్రతి మహిళ నాకు అమ్మతో సమానం, ప్రతి మహిళ నాకు అక్క చెల్లెమ్మ అక్క చెల్లెమ్మతో సమానం. అలాంటి ఈరోజు ఈ మహిళా సమావేశం అనేది ప్రతి ఇంటికి కూడా సందేశం ఇవ్వడానికి ఒక వేదికగా ఈరోజు మన అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా మీరు వింటున్నారంటే ఖచ్చితంగా రానున్న ఎలక్షన్స్ లో మనం మంచి మెసేజ్ పబ్లిక్ లో ఇవ్వడానికి పూర్తి సహకారం మీ ద్వారా అవుతుందని భావిస్తున్నాను.
నా పుట్టుక కారణమైన కన్న తల్లి ఒక మహిళ, నాకు ప్రేమాభిప్రాయాలు పండించిన నా సోదరి ఒక మహిళ, అలాగే జీవితాంతం నా కష్ట సుఖాల్లో పంచుకునే ఒక మహిళ. ఇంత మహిళలు నా నన్ను ఈ రకంగా నిలబెట్టింది ఒక మహిళ. అంటే ప్రతి కుటుంబానికి కూడా ఒక మహిళ ఈరోజు ఆదర్శమైనది ఖచ్చితంగా ఈ సభ ద్వారా వేదికగా తెలుపుతున్నాను. అదేవిధంగా ఈరోజు మనం చూసుకుంటే రాష్ట్ర పరిపాలన ఏ రకంగా జరుగుతుంది, ఈ ఐదేళ్లలో మహిళలకి ఎంతవరకు రక్షణ అనేది కల్పించారు, దిశ పోలీస్ స్టేషన్లను తీసుకొచ్చారు, కానీ ఎంతవరకు మహిళా సోద మహిళా సోదరుమణులకి ఎంతవరకు న్యాయం జరిగిందని అడుగుతున్నాను. గత తెలుగుదేశంలో పద్నాలుగు సంవత్సరాల పరిపాలనలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మహిళల పట్ల మనం చేశాం. ఈరోజు మీరు చూసుకుంటే డ్వాక్రా రుణాలు ఈరోజు మొట్టమొదటి దేశంలో మొట్టమొదటిసారిగా డ్వాక్రా రుణాలు ప్రవేశపెట్టింది తెలుగుదేశం ప్రభుత్వం. అలాంటి డ్వాక్రా రుణాలు ఈరోజు దేశమంతా ఉన్నాయంటే దానికి పూర్తి పేటెంట్ రైట్ ఏదైతే ఉందో మన నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అనేది ఖచ్చితంగా నేను చెప్పగలుగుతున్నాను. అదేవిధంగా మీరు చూసుకుంటే తెలుగుదేశం హయాంలోనే స్త్రీలకి ఆస్తిలో వాటా ఇవ్వడం, అలాగే ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించడం, అదేవిధంగా ముప్పై మూడు శాతం రాజకీయ అవకాశాలు కల్పించడం, ఉద్యోగ అవకాశాలు కల్పించడం, ఇలాగే ఎన్నెన్నో పనులు, మంచి పనులు. మీరు చూసుకుంటే పెళ్లి కానుక, చదువు కానుక, ఇవన్నీ కూడా తెలుగుదేశం దేశం మొత్తంలో ప్రవేశపెట్టింది తెలుగుదేశం అని ఖచ్చితంగా ఈ సభా వేదికగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నాకు ఎంతో ఆనందంగా ఉంది, ఎందుకంటే ఈరోజు నా బాబాయ్ గారు ఈరోజు డయాస్ షేర్ చేసుకుంటున్నారు. మా కుటుంబం ఒకటయింది. ఇక మీద కొండపల్లి కుటుంబం మీ అందరి తోడుగా పార్టీని ముందుకు తీసుకెళ్లే విధంగా మేము పనిచేసుకుంటామని ఈ సభా వేదికగా చెబుతున్నాను. ఎక్కువ సమయం నేను తీసుకోను, ఎందుకంటే అధినేత మాట్లాడవలసిన అవసరం ఎక్కువ ఉంది. అయితే అధినేత గారు మాట్లాడాల్సిన కోరుతూ ఇక్కడ ఇచ్చేసిన యావత్ మహిళా మహిళలందరికీ కూడా, సోదరి మహిళలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నానమ్మా. జై తెలుగుదేశం.
ఇప్పుడు సమావేశాన్ని ఉద్దేశించి గజపతినగరం నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ మర్రాపు సురేష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారికి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే గజపతినగరం నియోజకవర్గ ఐదు మండలాల నుండి వచ్చిన నా అక్క చెల్లెమ్మలకి, నా ప్రతి ఒక్క తల్లికి కూడా నేను పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.
ఒకే ఒక మాట చెప్తున్నాను, టైం లేదు కాబట్టి. అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టింది బడుగు బలహీన వర్గాలు వాళ్ళు అణగదొక్కుతున్నారని, కార్మికులు కర్షకులు ఇబ్బందులు పడుతున్నారని వాళ్ళ ఆకలి ఆర్తందనల నుంచి పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. జనాభాలో సగానికి సగం మంది ఉన్న మహిళలు ఉన్నారు. ఆ మహిళలకి సమాన హక్కు కల్పించాలని ఒకే ఒక నినాదంతో ఆస్తిలో సమాన భాగాన్ని కల్పించిన ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ. అలాగే మరీ ముఖ్యంగా ఈ రోజు ఇంతమంది మహిళలు వాళ్ళ గుండె మీద చేసుకొని ధైర్యంగా బతుకుతున్నారంటే చంద్రబాబు నాయుడు గారు పెట్టిన ఈ డ్వాక్రా సంఘాలు. దగ్గర దగ్గర ఈ నియోజకవర్గంలో డెబ్బై వేల మంది డ్వాక్రా సభ్యులు ఉన్నారు. అలాగే వివోలు నూట డెబ్బై మంది ఉన్నారు. అలాగే వాళ్ళ యొక్క అధ్యక్షులు నూట డెబ్బై ఐదు మంది ఉన్నారు. అంటే దరదాపుగా ఎనభై వేల మంది మహిళలు మీరున్నారు. చంద్రబాబు నాయుడు గారు మీకు ఎంత చేశారో అది గుర్తు పెట్టుకొని రెండు వేల పంతొమ్మిదిలో ఒక పొరపాటు జరిగింది. అలాంటి పొరపాటు జరగడం వల్ల మన ఆంధ్రప్రదేశ్ నాశనం అయిపోయి ఈ రోజు యువతంతో యువతంతో కూడా సర్వనాశనం అయిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి పసుపు కుంకుమ వేసిన మీ అన్నని ఆశీర్వదించండి చంద్రబాబు నాయుడు గారిని, ఆడపిల్లల్ని ఆడపిల్లల్లా చూసుకున్న చంద్రబాబు నాయుడు గారిని, అలాగే వీర మహిళలుగా తీర్చిదిద్దాలన్న మా pawankalyan గారి ఆశయాల్ని కూడా మీరందరూ ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రతి ఇంటింటికి చెప్పండి. ఈ సైకోని మనం ఓడించకపోతే ఆడపిల్లని గొంతొట్టుకొని నమ్మలేస్తాడు, తల్లిదండ్రుల్ని గొడ్డలతో నరికేస్తాడు. ఇలాంటి వ్యక్తి మనకు వద్దు. మనకు కావాల్సింది చంద్రబాబు నాయుడు గారు, pawankalyan గారు, అలాగే కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ఉన్నారు. కాబట్టి మన రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలనుకుంటే మీరందరూ ఎట్టి పరిస్థితుల్లో రెండు ఓట్లు, ఒకటి శ్రీనివాసరావు గారికి, రెండోది కలిశెట్టి అప్పలనాయుడు గారికి వేసి మీరు గెలిపిస్తారని చెప్పేసి మా జనసేన తరపున అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరు కూడా నాయకులందరూ తెలుగుదేశం నాయకులు గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే మనకి సపోర్ట్ చేసే వాళ్ళు గౌరవించడం నేర్చుకోవాలి. ఏదైనా అవసరమైతే పెద్దలే వెనక్కు ఉండాలి, పిల్లలు ముందు పెట్టి ముందుకు నడవాలని చెప్పేసి జన సైనికుల తరపున నేను ఒక అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై చంద్రబాబు నాయుడు, జై pawankalyan, జై నరేంద్ర మోడీ గారు, జై హింద్.
Thank you sir. సమావేశాన్ని ఉద్దేశించి బీజేపీ స్టేట్ కోఆర్డినేటర్ రెడ్డి పావని గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
వేదికను అలంకరించినటువంటి పెద్దలు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పెద్దలు అశోక్ గజపతిరాజు గారికి, మన గజపతి నగరం నియోజకవర్గ అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్ గారికి, అదేవిధంగా మన ఎంపీ అభ్యర్థి కలిశెట్టి అప్పలనాయుడు గారికి, గజపతి నగరం మాజీ ఎమ్మెల్యే కేఏ నాయుడు గారికి, అదేవిధంగా తెలుగుదేశం జిల్లా అధ్యక్షులు నాగార్జున గారికి, ఇతర పెద్దలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మా తోటి జనసేన నాయకులు సురేష్ గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళా మనులందరికీ కూడా శిరస్సు వంచి నా పాదాభివందనం చేస్తున్నాను. ఇవాళ మనందరం కూడా ఒక విజ్ఞప్తి మీ అందరి తరపు నుంచి మన అన్న చంద్రన్న గారికి చేస్తూ ఉన్నాను. అన్న, ఈరోజు మా గజపతి నగరం నియోజకవర్గంలో మీ ఎదురుగా నిలబడినటువంటి, మీ ఎదురుగా కూర్చున్నటువంటి ఎవరైతే మీ అక్క చెల్లెళ్ళు ఉన్నారో వీళ్ళల్లో చాలా మంది యొక్క పుస్తెల తాడును తెంచింది ఈ ప్రభుత్వం అని చెప్పి మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఇవాళ కల్తీ మద్యాన్ని అమ్మి మద్యాన్ని ఏరులై పారించి ఇవాళ అక్క చెల్లెల యొక్క పుస్తుల తాడును తెంచిన ఘనత ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసింది. దీనిని మీరు కాపాడాలి, ఈ ప్రభుత్వం నుంచి మమ్మల్ని కాపాడాలి అని చెప్పి మిమ్మల్ని వేడుకుంటున్నాను. కేవలం ఇది మాత్రమే కాదు, ఇక్కడ ఉన్నటువంటి అక్క చెల్లెళ్ళకి అనేక మంది వీళ్ళు వీళ్ళందరికీ కూడా ఇస్తాను అని చెప్పి, అమ్మ ఒడి ఇస్తాను అని చెప్పి ఇవాళ వీళ్ళందరినీ కూడా మోసం చేసి అమ్మ ఒడిని కాస్త నాన్న యొక్క గొంతు తడిగా మార్చి ఇవాళ మహిళల యొక్క అందరి యొక్క భవిష్యత్తును కాలరాసినటువంటి ప్రభుత్వం ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. దాని నుంచి మీరు మమ్మల్ని కాపాడాలి అని చెప్పి మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇవాళ వీరందరికీ కూడా నిరుద్యోగులు ఎంతమంది ఈ రాష్ట్రంలో ఉన్నారు, ముఖ్యంగా మా గజపతి నగరం నియోజకవర్గంలో ఎలాంటి పరిస్థితి వచ్చిందంటే ఏదైతే తెలుగుదేశం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి పరిశ్రమలను కూడా ఈరోజు మూసివేసే పరిస్థితుల్లో గజపతి నగరం నియోజకవర్గంలో ఉన్న పరిశ్రమలు ఉన్నాయి. నిరుద్యోగులు ఇక్కడ ఉన్న అక్క
శాసనసభ్యులు మనందరి ప్రీతం నాయకులు కొండపల్లి అప్పలనాయుడు గారు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
గౌరవనీయులు రేపు ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి గారు, మన జాతీయ పార్టీ అధ్యక్షుల వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవనీయులు పెద్దలు మాజీ కేంద్ర మంత్రివర్యులు పాలిట్ బ్యూరో సభ్యులు శ్రీ పూసపాటి అశోక్ గజపతిరాజు గారికి, ఈనాటి మన ఎంపీ అభ్యర్థి గారు అప్పలనాయుడు గారికి, అలాగే మన ఎమ్మెల్యే అభ్యర్థి గారు శ్రీనివాస్ గారికి, వేదికను అలంకరించిన ఇతర పెద్దలకు, కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలకు, సోదరుడు నాగార్జున గారికి, పాత్రికేయ సోదరులకు, ముఖ్యంగా మా సోదరీమణులు ఈ రోజున ఐదు సంవత్సరాలు మండుటెండలో నిలబడి మాతో పాటు కష్టపడిన మా సోదరీమణులందరికీ కూడా శిరసు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ రోజున మీ కష్టమే రేపు మనకు ఫలితంగా రాబోతుంది. ఐదు సంవత్సరాలు కళ్ళల్లో ఒత్తులు పెట్టుకొని ఎప్పుడు చంద్రన్న పాలన వస్తుందో ఆ రోజే ఈ గజపతినగరంలో తిరగగలిగే శక్తి ఉంటుందని నమ్మిన మన సోదరీమణులందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నాను. ఈ రోజు సమయం వచ్చింది, ఎన్నాళ్ళ బట్ట మనం చూస్తున్న సమయం వచ్చింది. ఈ సమయాన్ని మనం అది ఏమరపాటుగా ఉన్నా, అజాగ్రత్తగా ఉన్నా, ఏమాత్రం కూడా మనం వెసులుబాటు అదర్ పార్టీకి ఇచ్చినా ఎన్నో కష్టాలు పడాల్సి వస్తుంది. అనేక అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసుకున్నాం. ఐదు సంవత్సరాల పాలనలో ఇదే గజపతినగరం నియోజకవర్గంలో పెద్దలు ఆ రోజు రాష్ట్ర మంత్రివర్యులుగా చేసిన మన చిన్నబాబు naralokesh గారి ప్రోత్సాహంతో, ఆనాటి ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు గారి ఆశీస్సులతో ఈ నియోజకవర్గంలో అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. జిల్లాలోనే అభివృద్ధిలో వెనకబడిపోయి ఉండే నియోజకవర్గం మొట్టమొదటికి ఇస్తా ఉన్నాడా లేదా? ఎవరికైనా ఇచ్చాడా చెల్లెమ్మలు? ఎందుకమ్మా మీరు మాట్లాడడం లేదు? డ్వాక్రా రుణమాఫీ నూటికి నూరు చేస్తామని చెప్పిన పెద్ద మనిషి ఎన్నికల అధికారం వచ్చిన తర్వాత నలభై ఐదు అరవై అంట. ఏంటయ్యా నువ్వు ఎన్నికల ముందు చెప్పింది? చెల్లెమ్మలందరినీ మోసం చేశావు. ఆ రోజు వరకు నాతో ఉండే వాళ్ళందరినీ తీసుకొని వెళ్ళావు. తీసుకొని వెళ్ళి వాళ్ళకి ఏం చేశావు? కళ్ళబొల్లి మాటలు చెప్తే అమాయకులైన మన చెల్లెమ్మలందరూ మోసపోయారు. అందుకనే ఈ రోజు చెప్తా ఉన్నాం, ఏదైతే జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడో ఆ మోసగాడిని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టే శక్తి మీ ఒక్కరికే ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
తరిమి కొడదామా మనం? ఏం చెల్లెమ్మలు, ఆకలి అవుతుందా? తరిమి కొడతామా లేదా? ఈ సందర్భంగా ఇదే స్థానంలో మనం జన్మభూమి కార్యక్రమం చేశాం. ఆ రోజు పెద్దలు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు అనేక కార్యక్రమాలు ఇక్కడి నుంచి చెప్పారు. కార్యక్రమాలతో పాటు అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఆ రోజు చెప్పినవన్నీ చేశాం. ఒక్క ఎంఎన్ ఛానల్ మాత్రమే టెండర్ దిశగా వచ్చి కొంచెం ఆగింది, కానీ మిగతా అభివృద్ధి కార్యక్రమాలన్నీ చేశాం. ఈ రోజు గజపతి నగరంలో మీరు ఎన్నో తరతరాలుగా, మీరు దశాబ్దాలుగా ఒక డిగ్రీ కళాశాల కావాలంటే ఇదే వేదిక మీద ఐదు సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చిన దాని ఫలితమే ఈ రోజు గజపతి నగరం డిగ్రీ కళాశాల అని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటా ఉన్నాను. అలాగే ఎంఎన్ ఛానల్ కూడా అభివృద్ధి చేయాల్సిన పరిస్థితి ఉంది. అది కూడా పెద్దల దృష్టికి తీసుకొని వెళ్తాం. సమయం వచ్చిన వెంటనే చేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ రోజులో తెలుగుదేశం పార్టీ లక్ష్యం ప్రతి ఎకరాకు నీరిచ్చి గజపతినగరం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటా ఉన్నాను. ఈ రోజు ఈ నియోజకవర్గంలో మన పెద్దలు ఇక్కడే ఉన్నారు, చెప్పాల్సిన పరిస్థితి ఉంది. ఏం చెల్లెమ్మలు, స్కూలుకి వెళ్ళిన మీ పిల్లలు ఇంటికి అర్ధ గంట లేట్ వస్తే ఆందోళన పడుతున్నారా లేదా? ఎందుకు ఆందోళన పడుతున్నారంటే సార్, ఈ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా గాంజాయితో పాటు పెతిడీలు అవన్నీ కూడా అవైలబుల్ గా ఉన్నాయనంటే ఎంత దౌర్భాగ్య స్థితికి ఈ నాయకులు తీసుకెళ్లారో ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇదే గ్రామంలో ఒక కన్నతల్లి ఒకరోజు ఏడుస్తా నాకు రోడ్డు మీద కనిపించింది. నేను ఆపి అడిగా, ఏమ్మా ఏడుస్తున్నా అంటే, తమ్ముడు మీ మేనల్లుడు రాలేదురా అంది. అడే వస్తాడులే అమ్మా, ఆడు పదో తరగతి చదువుతా ఉన్నాడు, నీకు నాకు నన్నే తీసుకుపోతాడు అని అంటే, లే తమ్ముడు ఈ మధ్యన ఇంట్లో డబ్బులు ఏదో ఇతరితగా తీసి గంజాయి తీసుకోవడానికి వెళ్తున్నాడని చెప్తే ఆ తల్లి ఆవేదన కళ్ళతో చూశాను, కళ్ళతో చూశాను. కాబట్టి ఈ రోజున తల్లినైన చెల్లెమ్మలందరికీ కూడా ఒకటే మాటిస్తున్నాం, ఎవరైతే ఈ గంజా మాఫియా చేశారో ఆ ప్రజానాయకులందరినీ కూడా ఇంటికి పంపించే వరకు మేము ఆగమని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాం.
మిమ్మల్ని కాపాడుకుంటాం, మీ గ్రామాలను అభివృద్ధి చేస్తాం, ప్రతి ఎకరాకు సాగునీరిచ్చి రైతన్నలను ఆదుకుంటామని చెప్పి పెద్దల ద్వారా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు చెల్లమ్మలో ఈ రాష్ట్ర పరిస్థితి చూస్తా ఉంటే ఆందోళన వేస్తా ఉంది. భారతదేశంలో మహిళల మీద ఎక్కువ అత్యాచారాలు ఎక్కడ జరిగాయనంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఒంటరిగా ఒక మహిళ మన దగ్గరున్న పట్టణాల్లో గ్రామాల్లో తిరగాలంటే భయాందోళనలో ఉన్నారు. ఎంత భయాందోళనలో ఉన్నారంటే ఎవడు గాంజా తీసుకొని వచ్చి మీద పడతాడో, ఏ దొంగ మీద వచ్చి వస్తువులు తీసుకెళ్తాడో అంత భయాందోళనలో ఉన్నాడు. అలాంటి సందర్భంలో ప్రజాప్రతినిధులు నోరిప్పరండి, మాట్లాడరా. కానీ వాళ్ళు ఫోన్లు చేస్తే ఎందుకు ఫోన్ చేస్తారంటే, ఆ గంజాయి తీసుకొచ్చిన అంబులెన్స్ ను వదిలేయండి, ఆ గంజాయి తీసుకెళ్లిన వాడిని వదిలేయండి అని అధికారికి ప్రజాస్వామ్యంలో పదవులు ఇచ్చింది. అందుకనే మీ అందరికీ ఒకటే విన్నవించుకుంటున్నాం, ఈ దొంగల్ని మనం తరిమి కొడదామా లేదా ఒక్కసారి చెల్లెమ్మలు చెప్పండి. తరిమి కొడదాం, మరలా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ రోజు నుంచి మిమ్మల్ని అందరినీ కాపాడుకుంటూ ముందుకు తీసుకెళ్తానని మరొకసారి మాటిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అలాగే మన జన జనసేన సోదరుడు సురేష్ కూడా చెప్పారు, ఖచ్చితంగా అలాంటివి లేకుండా ముందుకు నడిపిస్తామని మాటిస్తూ మాటిస్తూ అందరూ కోఆర్డినేట్ అయి ముందుకు వెళ్దామని చెప్పి ఈ వేదిక ద్వారా మరొకసారి తెలుసుకుంటూ చంద్రబాబు గారి నాయకత్వం. ఏమా టాపులు వేసిపోతే పెద్ద ఆయనకు ఎక్కడికి వెళ్ళినా సరే మాకు ఐదున్నరలో టాపులు వేసిపోయిందని చెప్పుకునే పరిస్థితి వస్తుంది. కానీ మీరు మాటలు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. అందరికీ నమస్కారం అండి.
ఇప్పుడు ఆత్మ గౌరవం కోసం పుట్టిన పార్టీకి ఆత్మవిశ్వాసం నేర్పిస్తూ అభివృద్ధి పదాన్ని ముందుకు నడిపిస్తూ మన అందరి కోసం మన ముందుకు వచ్చిన మన అందరి ప్రీతమ నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
శంకారామంలో పోలవరం అలైన్మెంట్ మారుస్తాను మాట ఇచ్చారు చంద్రబాబు నాయుడు. పోలవరం అలైన్మెంట్.
ఓకే, మీరు రాశారు. నమస్కారం అమ్మా. చాలా ఎంత.